శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి 2 నిమిషాలు నీవి కావనుకుని నా మాట వినుచూడు బిడ్డ. ఈ నిమిషమే ఒక శుభవార్త వినబోతున్నావు, సిద్ధంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు మనకి ఈరోజు ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. బిడ్డా, ఎన్నో కష్టాలను చవిచూసిన నీ జీవితంలో ఇకపై అన్నీ కూడా సంతోషాలు మాత్రమే వస్తున్నాయి బిడ్డా. ప్రతి మనిషికి కూడా పట్టుదల అనేది చాలా అవసరం. ఏ పని చెయ్యాలనుకున్నా కూడా, ఏ పని నువ్వు మొదలు పెట్టాలనుకున్నా కూడా నీలో పట్టుదల అనేది చాలా ఎక్కువగా ఉండాలి బిడ్డా. నీలో చాలా శక్తి ఉంది. నువ్వు అసలు ఆ శక్తిని గ్రహించలేకపోతున్నావు. నువ్వు ఒంటరిగా ఏమీ చేయలేవని బాధపడుతున్నావు బిడ్డా, భయపడుతున్నావు కూడా. నీ లోపం అనేది నీ ఎదుగుదలను ఆపివేస్తుందని గుర్తుంచుకో బిడ్డా. నువ్వు మరి అడగవచ్చు, baba నాలో ఉన్నటువంటి లోపం గురించి మీకు తెలుసు కదా, మీకు తెలిసినప్పుడు మీరు నయం చెయ్యొచ్చు కదా baba అని. నువ్వన్నది నిజమే బిడ్డా. ఎటువంటి లోపం నీకుందో తెలుసా? భౌతికంగా కనిపించేటటువంటి ఎటువంటి లోపమైనా సరే వీలైనంత తేలిగ్గా తీసేయొచ్చు, లేదంటే కనీసం ఏదైనా చెయ్యవచ్చు. నాకు తప్పకుండా అవకాశం కూడా ఉంది. నీలో ఉన్నటువంటి లోపం ఏమిటో తెలుసా బిడ్డా? మానసికమైనటువంటి లోపం. దానిని సరిచేసేందుకు నేనెప్పుడు కూడా నేను సిద్ధపడుతూనే ఉన్నాను బిడ్డా. కానీ అందుకు నీ సహకారం కూడా నాకు కావాలి కదమ్మా. ఎందుకంటే ఈ బాధల నుంచి మిమ్మల్ని బయటపడేయాలని మాత్రమే మంచి సూచనలు నీకు అందిస్తూ ఉంటాను. వాటిని నువ్వు స్వీకరించి పట్టుదల, నమ్మకం ఈ రెండింటినీ ఉంచితే కనుక అప్పుడు నువ్వు వీటి నుంచి నువ్వు బయటపడతావు బిడ్డా.
మిగిలినటువంటి విషయాలన్నింటినీ కూడా నేను చూసుకుంటాను కదా. నీలో ఉన్న లోపం అనుమానం, అది ఎవరి మీద కాదు, నీ మీద నీకే అనుమానం బిడ్డా. నువ్వు ఏది అనుకున్నా చెయ్యలేనేమో అని అనుమానం, ఏది చదువుకున్నా కూడా నేను ఉద్యోగాన్ని సాధించలేనేమో అని అనుమానం, ఏ వ్యాపారం మొదలుపెట్టినా కూడా ముందుగానే ఆలోచిస్తావు, అందులో నేను విజయాన్ని సాధించలేనేమో అని, నాకు మంచి లాభాలు రావేమో అని అనుకుంటూ ఉంటావు బిడ్డా. ప్రతి పనిని కూడా నువ్వు ప్రారంభిస్తావు, ఆ పనిలో అపజయాన్ని పొందుతావు. నీ మనసులో ఏ రకమైనటువంటి ఆలోచనలు కలిగి ఉంటే ఆ రకంగా జరుగుతుందని గుర్తుంచుకో బిడ్డా. నువ్వు ఏది ఊహించినా అంతా మంచే జరిగే విధంగా కోరుకో. అలా అనుకున్నట్లయితే మంచే జరుగుతుంది. అసలు నీపై ఎందుకింత అపనమ్మకం అంటే, నువ్వు నిద్ర లేచింది మొదలు అందరూ నిన్ను చూసి హేళన చేస్తున్నట్లుగా, లేదంటే నీ రూపురేఖలను కానీ, లేదంటే నీ వేషధారణ కానీ చూసి నీ గురించి మాట్లాడుతున్నట్లుగా, నవ్వుతున్నట్లుగా, నిన్ను చూసి హేళన చేస్తున్నట్లుగా, అలాగే ఇవన్నీ కూడా కేవలం నువ్వు భ్రమపడుతున్నావు బిడ్డ. అంతేగాని నీ పనిని నువ్వు మొదలుపెట్టు. నీ పనిని నువ్వు మొదలు పెట్టకుండా వారెవరో నిన్ను ఎగతాళి చేస్తున్నారని, నిన్ను చూసి నవ్వుకుంటున్నారని నువ్వు భ్రమపడుతూ ఉంటే నువ్వు చేసే పనులు మొదలు పెట్టకుండానే అది విజయవంతం అవుతుంది అని నీలో నువ్వే ఆలోచించుకుంటూ ఉన్నావు బిడ్డ. నీ ఆలోచనలన్నీ కూడా వ్యతిరేకంగానే ఉంటున్నాయి. నీ మైండ్ మొత్తం కూడా నెగిటివిటీగా ఉంటుందని చెప్తున్నాను. అదే నీకు మానసికంగా కృంగిపోయే విధంగా చేస్తున్నాయి బిడ్డ. ఇలా చూడు, నేను చెప్పేది జాగ్రత్తగా పాటించు. నువ్వు ఎంత మారిపోవలసి వస్తుందో నువ్వే చూస్తావు. ప్రతిరోజు కూడా నీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయి బిడ్డా. ఎందుకంటే నీ మనసును ఎప్పుడైతే నువ్వు ప్రశాంతంగా ఉంచుకుంటావో నీ ఆలోచనలు కూడా ప్రశాంతంగానే ఉంటాయి. ఎప్పుడు కూడా నువ్వు ఉదయాన్నే లేచి ప్రశాంతంగా కూర్చుని ధ్యానం చేసుకుంటూ నీ ఇష్ట దైవాన్ని నామస్మరణం చేసుకుంటూ ఉండగలిగితే ఆ సమయం అనేది నీకు చాలా మంచిగా ఉంటుంది. నీ మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆలోచనలన్నీ కూడా శుభ్రపడతాయి. నీ మీద నీకు గట్టి నమ్మకం ఏర్పడుతుంది. అప్పుడు నువ్వు ఏ పని చేసినా విజయాన్ని సాధిస్తావు బిడ్డా. నువ్వు ఇలా అలవాటు చేసుకుంటే నలుగురిలో కూడా ఆకర్షణీయమైనటువంటి వ్యక్తిత్వంతో, గౌరవంతో ఉన్నటువంటి స్థితిలోకి నువ్వు నిలబడతావు. నువ్వు ప్రతిరోజు కూడా నా సచ్చరిత్రను పారాయణం చేస్తూ ఉండు. ఈ పారాయణం నీకు ఎన్నో మార్పులు కనిపిస్తాయి బిడ్డా. నీకు ఎన్నో గుణపాఠాలను కూడా నేర్పుతాయి. విజయానికి మూలం పట్టుదల, నీ మీద నీకు నమ్మకం. ఇవి కనుక ఉంటే నీ జీవితంలో ఏది కూడా నిన్ను ఓడించలేదు. పట్టుదల, నమ్మకం నీకు రావాలంటే నేను చెప్పిన ఈ చిన్న కథను విను, ఖచ్చితంగా నీకు అర్థమవుతుంది. నేను ఈ కథను ఎందుకు చెప్తున్నాననేది ఖచ్చితంగా నువ్వు తెలుసుకోవాలి తల్లి. పూర్తిగా ఈ కథను విను. ఈ కథను నువ్వు వింటే కనుక నీకే అర్థమవుతుంది. ఆ కథ ఏమిటంటే, ప్రతి మనిషికి కూడా పట్టుదల అనేది చాలా అవసరం. విజయాన్ని సాధించాలంటే పట్టుదల అవసరం కదా. ఒకసారి ఒక పెద్ద యుద్ధం జరుగుతుంది. ఒక రాజు పెద్ద సైన్యంతో ఒక రాజుతో యుద్ధం చేస్తున్నారన్నమాట.
ఎవరికి శక్తి కొలది వారు బాగా పోట్లాడుతున్నారు. ఎత్తులపై పై ఎత్తు వేసి ఎదుటి వారిని చిత్తు చేయాలని ఇద్దరు కూడా ప్రయత్నం చేస్తున్నారు. కానీ పాపం చిన్న సైన్యం ఉన్న రాజు ఓడిపోయే పరిస్థితి వచ్చింది. ఆ రాజు ఎంతో బాధపడి అలసిపోతాడు. ఒంటి నిండా దెబ్బలతో అతనికి నిలబడే శక్తి కూడా లేకపోయింది. ఇక తాను నెగ్గడు అంటూ కుదరడం లేదని తెలిసి ఆ రాజు మెల్లగా పక్కదారిన పారిపోయి దగ్గరలో ఉన్న ఒక గుహలో దాక్కున్నాడు. అక్కడ అతనికి ఒక సాలీడు కనిపించింది. అది కింద నుంచి పైనున్న గూటికి చేరుకోవాలని ప్రయత్నం చేస్తుంది. కానీ అది కిందకి పడిపోతూనే ఉంది. ఒకసారి కాదు, ఎన్నోసార్లు, చాలాసార్లు కింద పడిపోతూనే ఉంది. అయినా సరే అది తన ప్రయత్నాన్ని మానక 17వసారి తన గూటికి చేరుకుంది. దాని పట్టుదలను చూసిన రాజుకు జ్ఞానోదయమైంది. ఎన్ని కష్టాలు ఎదురైనా పట్టుదలతో కార్యాన్ని సాధించాలని నిర్ణయించుకుంటాడు. ఒకసారి తప్పక శత్రువులను ఓడించాలని గట్టిగా నిర్ణయించుకుని మళ్ళీ ఆ పెద్ద రాజుతో యుద్ధం చేయడం మొదలు పెడతాడు. సైనికులకు తగిన శిక్షణ ఇవ్వడం వల్ల వాళ్ళు సులభంగా శత్రువులను మట్టు కరిపించారు. పెద్ద సైన్యం గల రాజే ఓడిపోతాడు, చిన్న రాజే విజేత అయ్యాడు. దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది అంటే, ఎప్పటికైనా సరే మనము పట్టుదలను చూసి ఇంకా ఇంకా సాధించాలనే విధంగా మన పట్టుదల అనేది ఏర్పాటు చేసుకోవాలి. ఎప్పటికైనా సరే మనం ఒకసారి విజయం సాధించలేమని అనుకుంటే ఆ పని మధ్యలోనే ఆపివేయకూడదు. ఎన్నోసార్లు మరలా మరలా ప్రయత్నం చేస్తూనే ఉంటేనే ఎప్పటికైనా సరే విజయాన్ని సాధిస్తామని ఈ కథ ద్వారా మీకు నీతి అర్థమైందని అనుకుంటున్నాను. జయం పొందాలంటే మళ్ళీ మళ్ళీ ప్రయత్నించాలనేదే ఈ చిన్న కథ ద్వారా మీరు తెలుసుకున్నారు. ఎప్పటికైనా సరే మీలో పట్టుదల ఉంటే కనుక ఎవ్వరు కూడా ఎప్పటికీ కూడా ఓడించలేరు. నువ్వు ఏది కావాలనుకున్నా కూడా అది ఖచ్చితంగా సాధించగలుగుతావు బిడ్డ. నీలో ముఖ్యమైనది పట్టుదల. ఆ పట్టుదల నువ్వు నమ్ముకుని నువ్వు ఏ పనినైనా సరే మొదలుపెట్టు. ఖచ్చితంగా నీకు నీ విజయం అనేది తప్పకుండా అందుతుంది. ఏది కూడా నిన్ను ఓడించలేదు. నీ దగ్గరికి రావాలంటే నేను చెప్పినవి శ్రద్ధగా పాటించు. నీలో ఓర్పు, సహనం అనేది చాలా ముఖ్యం కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా సహనంతో ఉండాలన్నమాట. నువ్వు ఎదుర్కోలేని ఎలాంటి కష్టమైనా సరే నువ్వు ఎదుర్కోగలవు. ఎందుకంటే అన్నింటికన్నా కూడా శ్రీరామ అవతారం చాలా అపురూపమైనటువంటిది. ఆ అవతారంలో పడినటువంటి కష్టాలు ఎవరికి కూడా రాకూడదు. ఎన్నో అవమానాలు ఆయన చూసినట్లుగా ఎవరూ చూసి ఉండరు. అయినప్పటికీ ఓర్పు, సహనంతో ఆయన్ను ప్రతి ఒక్కరిని కూడా ధర్మ మార్గం వైపు అడుగులు వేసేందుకు ప్రతి కష్టాన్ని గురించి కూడా వివరంగా చెప్పారు. కాబట్టి నీ మనసును నువ్వు ప్రశాంతంగా ఉంచుకోవాలి బిడ్డ. నీకున్నటువంటి భారాన్నంతా కూడా తీర్చుకో. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా నీ దగ్గరే ఉంటాను కాబట్టి నీతోనే ఉంటాను. నువ్వు మనస్ఫూర్తిగా నన్ను నమ్మిన నాడు నీకు ఎలాంటి మానసికమైనటువంటి బాధ కానీ లేదంటే అపనమ్మకం కానీ ఏర్పడవు. నీకు కలుగుతున్నటువంటి దుఃఖాన్ని బలవంతంగా నిలిపివేయాల్సిన అవసరం లేదు బిడ్డ. అది నీలో ఉన్నంత వరకు నీకు ప్రశాంతత కూడా ఉండదు. కాబట్టి ఆ దుఃఖాన్నంతా కూడా బయటకు పంపించేసే బిడ్డ. అలాంటప్పుడే నీ మనసు ప్రశాంతంగా ఉండి మంచి ఆలోచనలు పుడతాయి. ఎప్పుడు కూడా నీ కష్టాలనేవి నీతో ఉండవు కదా తల్లి.
కాబట్టి నేను చెప్పినటువంటి మాటలను జాగ్రత్తగా పాటించి సంతోషంగా నీ జీవితాన్ని ఆనందమయం చేసుకునేందుకు సిద్ధంగా ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు ఈ సందేశం ద్వారా మనకి ఒక చక్కటి కథను, చక్కటి మాటలను మన ముందుకైతే తీసుకువచ్చారు కదండి. మరి మన బాబాగారి ఈ కథలోనూ పట్టుదలగా ఉండే మనకి ఏ పనినైనా సరే, ఏ విజయాన్నైనా సరే పొందవచ్చు, ఏ విజయాన్నైనా సరే సాధించవచ్చు అనేది ఈ చిన్న సందేశం ద్వారా అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.